Hi friends, welcome back to మన jobs update YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు ఇస్తారు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అని మనకి చాలా రోజులైతే ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు ఈ రోజున. సో మొత్తానికి మన తెలంగాణలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. సో ఆసరా పెన్షన్ అన్నిటి క్యాన్సిల్ చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా పెన్షన్ అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 3 లక్షల మందికి అయితే కొత్త పథకం ద్వారా వచ్చేసి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఏ రోజున మన ఖాతాలో జమ అవుతున్నాయి, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పెన్షన్స్ అనేది మనకి గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఇస్తారా అంటే హామీ ప్రకారం అనుకుంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇస్తారా లేదంటే ఈ నెల నుంచి ఇస్తారేమో అని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంది. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను వీడియో రూపంలో తీసుకొస్తాను. కాబట్టి వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఆసరా పెన్షన్దారులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇచ్చిందంటే ఏమాత్రం ఇవ్వలేదండి. సో మొత్తానికి వచ్చేసి ఆసరా పెన్షన్ ద్వారా గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో అదే ప్రభుత్వం ద్వారా వచ్చేసి మనకైతే గతంలో ఇచ్చిన విధంగా మనకి 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు వచ్చేసి వికలాంగులు అయితే వస్తున్నాయి. ఎలాంటి మార్పులు అయితే లేదు. సో దీని గురించి కూడా మనకైతే అసెంబ్లీలో చాలాసార్లు అయితే మాట్లాడుకున్నారు. సో మొత్తానికి వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అసెంబ్లీ మీటింగ్లో అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 6 గ్యారంటీ పథకాలు వచ్చేసి అమలు అయితే చేస్తున్నాం. సో దాంట్లో భాగంగానే ఆసరా పెన్షన్ గురించి కూడా మాట్లాడారండి సీఎం గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 3 లక్షల మంది అయితే ఉన్నారు. సో 3 లక్షలతో పాటు ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఒక 20,000 మంది దాకా అయితే ఉన్నారట. మొత్తంగా 3,20,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నాయి. ఈసారి సంక్రాంతి పండగ ముందు నుంచే మనకైతే డబ్బులు అయితే వస్తాయండి. సో మనకి జనవరి 4వ తారీఖు నుంచి జనవరి 7వ తారీఖు లోపు ఉన్న డేట్లలో వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఆ 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు విడుదల చేస్తున్నట్టు సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇదే విధంగా మనకి సీతక్క గారు ఇలాంటి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ ఏదైతే డిసెంబర్ ఉందో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లు వచ్చేసి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు అయితే వస్తాయి. గతంలో నవంబర్ నెలలో ఏదైతే ఉందో మీరు తీసుకున్న పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రం అంతే డబ్బులు అయితే ఇస్తారు, దాంట్లో పెంచాల్సిన అవసరం అయితే లేదన్నారు. సో ఇప్పటి నుంచి మనకైతే అధికారం ఉన్నంత వరకు అయితే ప్రతి ఒక్కరికి ఇదే విధంగా డబ్బులు అయితే ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్ అయితే ఉందట. సో దీని గురించి కూడా ఒకసారి అధికారులతో కూడా మాట్లాడతామని చెప్పారండి. సో మొత్తానికి దీని గురించి మనకైతే డబ్బులు అయితే ఎటు వచ్చేస్తాయి మనకి జనవరి 4వ తారీఖు నుంచి జనవరి 7వ తారీఖు వరకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.